ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, స్టార్ హీరోయిన్ కన్నుమూత, పూడ్చిపెట్టిన 2 రోజులకే దేహం మాయం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజుల్లో సినిమాల్లో రాణిస్తున్న హీరోయిన్లకు నటన, డ్యాన్స్ తప్పితే మిగతా ప్రతిభలు ఏవీ ఉండటం లేదు. ఇప్పటికీ మల్టీ టాలెంటెడ్ హీరోయిన్లు ఉన్నారు, కానీ చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. కన్నాంబ హీరోయిన్లతో సమానంగా చీరలను, బంగారాలను, ఆభరణాలు ధరించేది. వీరు ధరించిన వాటిని సామాన్య ప్రజలు చాలా డిమాండ్ ఉండేది. కన్నాంబ లోలాకులు అంటే అప్పట్లో వ్యాపారులు వాటిని విక్రయిస్తూ బాగానే లాభాలను పొందేవారు. నటిగా, నిర్మాతగా కన్నాంబ ఆ రోజుల్లో లక్షల రూపాయలను వెనకేశారు. ఆమె చనిపోయాక ప్రొడక్షన్ కంపెనీలో ఆస్తి అన్నీ ఆవిరైపోయాయి. దానికి కారణం ఏమిటో తెలియరాలేదు. కన్నాంబ చనిపోయాక భర్త నాగభూషణం ఒక చిన్న గదికి పరిమితం అయిపోయాడట. అయితే కన్నాంబ మృతదేహం మాయమైపోవడం అప్పట్లో పెద్ద చర్చనీయాంశం అయ్యింది. కన్నాంబ కుటుంబ కులాచారం ప్రకారం మృతదేహానికి సంబంధించి చాలానే నియమాలు ఉండేవి. వాటిలో ప్రధాన నియమం ఏమిటంటే, భార్య చనిపోతే ఆమెకు సంబంధించిన నగలను ఆమె మృతదేహానికి తొడిగి పూడ్చిపెట్టాలి. కన్నాంబ విషయంలోనే అలాగే నగలతో ఆమె భౌతికకాయాన్ని పూడ్చేశారు. అయితే ఖననం జరిగిన 2 రోజులకే కొందరు దొంగలు ఆమె మృతదేహాన్ని వెలికితీసి ఆభరణాలను కాజేశారు. అది చాలదన్నట్టు కన్నాంబ మృతదేహాన్ని ఎవరికీ దొరకకుండా మాయం చేశారు. పోలీసులు ఆమె డెడ్ బాడీని కనిపెట్టడానికి ఎంతో ప్రయత్నించారు, కానీ విఫలమయ్యారు. ఆ బాడీ ఎక్కడికి వెళ్ళింది అనేది ఎప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. ఇలాంటి latest updates అనేవి మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching friends.